1940 ప్రపంచ యుద్ధం. నిరాశతో భయంతో ప్రజలు ఉద్వేగాలు నిండిన కాలం. ఆ సమయంలోనే హాలీవుడ్లోని ఎంజిఎం స్టూడియోలో ఇద్దరు యువ యానిమేటర్లు జోసెఫ్ బార్బారా, విలియం హన్నా తమ కలల ప్రపంచాన్ని అల్లుకుంటున్నారు. వాళ్ళ ఆలోచన ఓ పిల్లి ఓ ఎలుక, అంతం లేని చేజింగ్. అలా వచ్చింది పుస్ గెట్స్ the boot అనే తొలి ఎపిసోడ్. అందులో పిల్లికి పేరు జాస్పర్, ఎలుకకు ఇంకా పేరు నిర్ణయించలేదు. కానీ నవ్వుల వర్షం మొదలైంది. అదే ఈ జంట పుట్టుకకి కారణం. తొలి ఎపిసోడ్ సాధించిన విజయం ఎంజిఎం స్టూడియోకు ఆశ్చర్యానికి గురిచేసింది. దీంతో కొత్త పేర్ల కోసం అంతర్గతంగా ఒక పోటీ పెట్టారు. ఓ కార్టూనిస్టు సజెస్ట్ చేసినటువంటి టామ్ అండ్ జెర్రీ అనే పేర్లు ఫైనల్ అయ్యాయి. అలా 1941లో మొదలైంది tom and jerry అనే నవ్వుల వసంతం. 1940 నుంచి 1957 వరకు హన్నా బార్బారా జంట 114 టామ్ అండ్ జెర్రీ ఎపిసోడ్లు రూపొందించారు. ఇవి ఓ స్క్రిప్ట్ లేకుండా స్టోరీ బోర్డ్ ద్వారానే తయారయ్యేవి. ఒకటికి మించి 7 సార్లు ఆస్కార్ అవార్డు గెలుచుకున్నటువంటి ఏకైక యానిమేటెడ్ షార్ట్ సిరీస్ ఇదే. సంగీత దర్శకుడు స్కాట్ బ్రాడ్లీ ఇచ్చిన నేపథ్య సంగీతం మాటల్లేని ఈ కార్టూన్ను అంతర్జాతీయంగా చేరవేసింది. 1957 నాటికి టీవీ వస్తువులుగా మారిన కార్టూన్లు థియేటర్ మార్కెట్ను ఖాళీ చేసేసాయి. ఎంజిఎం తమ యానిమేషన్ విభాగాన్ని మూసివేసింది. అది హన్నా బార్బారా జంటకి షాక్. కానీ కొత్త ఆవిష్కరణకు అదే ప్రేరణ అయింది. వాళ్ళు తమదైన స్టూడియో హన్నా బార్బారా ప్రొడక్షన్స్ని ప్రారంభించారు. స్కూబీడు, ఫ్లింట్ స్టోన్ వంటి కొత్త విశ్వాలను నిర్మించేశారు. టామ్ అండ్ జెర్రీ పాపులారిటీ తగ్గలేదు, కానీ దర్శకులు మారినప్పుడు టోన్ మారిపోయింది. 1961 నుంచి 62 వరకు చెక్ యానిమేటర్ జీన్ డైక్ చేసిన ఎపిసోడ్లు టెక్నికల్గా బాగున్న ఎమోషన్స్ తగ్గిపోయాయి. తర్వాత చెక్ జోన్స్ ఎపిసోడ్లు వచ్చాయి. ఇతనిది లూనీ ట్యూన్స్ స్టైల్లో హై స్టైలిష్ యానిమేషన్, కానీ పాత నమ్మకం అందులో మిస్ అయిపోయింది. టామ్ అండ్ జెర్రీలు టీవీలో, డివిడీల్లో, ఓటీటీలో, కామిక్ బుక్స్లో, ఇంకా వీడియో గేమ్స్లో జీవిస్తున్నాయి. 1990లో Tom and Jerry kids cartoon వచ్చేసింది. వీరిని చిన్నపిల్లల రూపంలో చూపించేవారు. 2021లో ఓ హాలీవుడ్ మూవీ కూడా వచ్చింది. Live action plus animation mix. Tom and Jerry జంటే highlight అయినా అసలైన అందం ఇతర పాత్రల్లో ఉంది. బుచ్ నల్లపిల్లి, సరదా gang leader, Spike muscle bulldog, Tyke Spice కొడుకు, నెబుల్స్ చిన్న ఎలుక. ఈ పాత్రలు టామ్ జెర్రీ ప్రపంచాన్ని విస్తృతం చేసేసాయి. ఈ ఆనందం వెనుక విమర్శలు కూడా ఉన్నాయి. కొన్ని ఎపిసోడ్లలో హింస ఎక్కువగా కనిపించింది. మామీ అనే నల్ల జాతీయ సహాయకురాలి క్యారెక్టర్ 2000 తర్వాత చాలాసార్లు తొలగించాల్సి వచ్చింది.
కొన్ని ఎపిసోడ్లలో మద్యం, ధూమపానం చూపించడం వలన యూ ప్రోగ్రామింగ్కి అర్హత కోల్పోయింది. ఇవి కొన్ని దేశాల్లో నిషేధాలకు కూడా దారితీశాయి. tom and జెర్రీ మాటలు చెప్పే అవసరం లేదు, సంభాషణ సంగీతమే. ఓ నోట్కి ఓ నవ్వు, ఓ డ్రమ్ బీట్కి ఓ కొట్లాట, ఓ పియానోకి ఓ పిచ్చికూత. ఇది సంగీత సహితమైన మౌన కామెడీ కళ. టామ్ ఎప్పటికీ ఎలుకను పట్టుకోలేదు, కానీ ఆ ప్రయత్నమే మనిషి జీవన ప్రయాణానికి ప్రతీక. అదేలాగా జీవితం కూడా అలాగే కనిపిస్తుంది. ఎందుకంటే విజయం చిక్కేది కాదు, ప్రయాణాన్ని ఆస్వాదించేదే. అందుకే tom and జెర్రీ ఓ కార్టూన్ కాదు, ఓ మానవతత్వం. చివరిగా 85 ఏళ్ల ప్రయాణం, మాటలు లేని నవ్వులు, కాలాన్ని దాటిన కథలు, మరెన్నో తరాలు వచ్చినా పిల్లి ఎలుకల ఈ నాటకం కొనసాగుతూనే ఉంటుంది. tom and జెర్రీ ఎప్పటికీ ముగింపు లేని నవ్వుల జీవశైలి.